The gate of heaven, always good news.
Press the bell icon on the YouTube app and never miss another update.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాకాంక్షలు. రండి, పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఒక చిన్న వాక్య భాగాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము యాభై మూడు నుంచి యాభై ఆరు వచనాలు. ఈ వాక్య భాగాన్ని చదివినప్పుడు అక్కడ ఇలా రాయబడి ఉంటుంది. యేసు క్రీస్తు వారు తన స్వదేశానికి వచ్చి అక్కడ వారి సమాజ మందిరములో బోధిస్తూ ఉన్నారు. ఆయన మాటలు విన్న వారందరూ కూడా ఆ మాటలో ఉన్నటువంటి జ్ఞానమును చూసి ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. అప్పుడు వారు అనుకున్నారు, ఈ జ్ఞానము ఇతడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను మరియు యూదా అనువారు ఇతనికి సహోదరులు కారా అనుకొని తమను తాము మోసం చేసుకున్నారనమాట. ఆయనని అంగీకరించే విషయములో వీరు అభ్యంతరపడిరి. వీరు అనుకున్నారు ఆయన సాధారణమైనటువంటి వ్యక్తి అని. ఆయన జ్ఞానమును చూసినప్పుడు వారెంతగానో అభ్యంతరపడేరి. నా ప్రియ స్నేహితులారా, జాగ్రత్తగా గమనించండి. మొదటి నుంచి కూడా ఆయన మాట్లాడినప్పుడు ఆ మాటల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని చూసి ప్రతి వారు కూడా ఆశ్చర్యపడేవారు. ఆయన ఏం చేసినా, ఆయన ఏం మాట్లాడినా కూడా అది అనేకుల్ని ప్రభావితం చేస్తూ ఉండేది. కొంతమంది ఆశ్చర్యపడేవారు, కొంతమంది కోపగించుకునేవారు, కొంతమంది మారు మనసు పొందేవారు, మరి కొంతమంది అతని మీద పగబడుతూ ఉండేవారు అన్నమాట. జాగ్రత్తగా గమనించండి. పన్నెండు సంవత్సరాలప్పుడు యెరూషలేము ప్రార్థనా మందిరములో ఆయన మాట్లాడినప్పుడు యాజకులతో సహా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆశ్చర్యపడ్డారు. సిలువలో ఆయన మాట్లాడిన ఏడు మాటల గురించి ఆలోచించినప్పుడు అవి మనల్ని ఎంతగానో ఆశ్చర్యపరుస్తాయి. మొదటి నుంచి కూడా ఆయన మాటల ద్వారా మనుషులను ఎంతగానో ఆశ్చర్యపరిచేవారు. ఆయన తన స్వదేశానికి వచ్చి సమాజ మందిరంలో మాట్లాడినప్పుడు కూడా ప్రతి వారు ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. అప్పుడు వారు అనుకున్నారు, ఈయన వడ్లవాని కుమారుడు కాడా అని. అవును, యేసు క్రీస్తు వారు ఒక వడ్రంగి. గమనించండి, యేసు ఈ భూమి మీద జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలలో పద్దెనిమిది సంవత్సరాల కాలము bible ప్రస్తావించలేదని భావించేవారు ఉన్నారు. దీనికి లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై ఒకటవ వాక్య భాగము సులువైనటువంటి జవాబు. యేసు తన బాల్యాన్ని యోసేపు అటు తరువాత మరియ సంరక్షణలో జీవించారు. దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో కూడా యేసు నిందలేని బాల్యాన్ని జీవించారు. జ్ఞానంలోనూ వయసులోనూ వర్ధిల్లుతూ జీవించారు. ఈ పద్దెనిమిది సంవత్సరాలు యేసు తన కుటుంబ వృత్తి అయినటువంటి వడ్రంగి పని చేస్తూ జీవనం గడిపారు.
యోసేపుది యూదా గోత్రం, అతడు ఒక వడ్రంగి అనమాట. నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయము రెండు నుంచి ఐదు వచనాలు చూసినప్పుడు సమస్త విధములైన పనులు చేయుటకు దేవుడు ఈ యూదా గోత్రంలోని వారిని ప్రతిష్ఠించారు. గమనించండి, వడ్రంగి పని కూడా చేయగల నైపుణ్యాన్ని, నేర్పును వారికి ఇచ్చెను. యేసయ్య కూడా తన కుటుంబ వృత్తి అయినటువంటి వడ్రంగి పని చేస్తూ జీవనం గడిపేవారు. మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం భాగాన్ని ఒకసారి జాగ్రత్తగా చూస్తే ఆయన అన్నియు బాగుగా చేసేవాడని రాయబడి ఉంది. అవును, ఆయన వడ్రంగి పని కూడా చాలా బాగా చేసేవారు. ఇందులో ఎలాంటి అనుమానం నాకైతే లేదు. ఎందుకంటే బాగా పని చేయటం, బాగు చేయటం నా యేసయ్యకు ఆదిమ కాలం నుంచి అలవాటు. చీకటి నుండి వెలుగును, శూన్యము నుండి సృష్టిని, మట్టి నుండి మనిషిని చేసింది ఆయనే. భూమికి పునాది వేసింది ఆయనే. సముద్రానికి ఎల్లలు వేసింది ఆయనే. ఆకాశాన్ని విశాలపరిచింది ఆయనే. ఆకాశంపై మహా ఆకాశాన్ని స్థిరపరిచింది ఆయనే. కోట్లాది నక్షత్రాలకు పేరు పెట్టింది ఆయనే. భూమి నుండి పరలోకానికి సిలువతో నిచ్చెన వేసింది ఆయనే. ఆయన పేరే మేము ప్రకటించే నజరేయుడైన యేసు క్రీస్తు. హల్లెలూయా. యేసయ్య మొదటి నుంచి కూడా అన్నీ బాగా చేసేవారు, అన్నీయు బాగు చేసేవారు. నా ప్రియ స్నేహితులారా, జాగ్రత్తగా గమనించండి. అంజూరపు చెట్టు, ఒలీవ చెట్టు, కంబలి చెట్టు, చందనపు చెట్టు, జల్దరి వృక్షము, దానిమ్మ చెట్టు, నెరవంజి చెట్టు, దేవదారు వృక్షము, మస్తకి వృక్షము, మేడి చెట్టు, సరళ వృక్షంతో పాటు సింధూర వృక్షం అని చెప్పి బైబిల్లో పేరు పొందిన చెట్లు మొత్తం ముప్పై నాలుగు రకాల కన్నా ఎక్కువ ఉన్నాయి. కానీ దేవుడు తన భూలోక సింహాసనమైనటువంటి మందసాన్ని తుమ్మకర్రతో చేయించారు. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉంటాయి. మందసం తుమ్మ చెట్టుతో చేయబడింది. గొప్ప గొప్ప చెట్లు ఎన్నో ఉన్నాయి, కానీ దేవుడు మందసాన్ని చేయించడానికి తుమ్మ చెట్టుని వినియోగించాడు. ఓసారి చూడండి, తుమ్మ చెట్టు పొయ్యిలోనికి తప్ప ఎందుకు పనికిరాదు. ఇంటిలో అందం కోసం పెంచుకుందామా? కుదరదు. చల్లని నీడ కోసం పెంచుకుందామా? కుదరదు. కమ్మని ఫలాల కోసం పెంచుకుందామా? అది అస్సలు కుదరదు. ఇలా ఎందుకు పనికిరాని ఈ చెట్టు నైపుణ్యము గల దేనినైనా బాగు చేయగల దేవుని చేతికి వెళితే ఆ దేవాది దేవుని భూలోక సింహాసనముగా మారిపోయింది. దేవుడు ఆ తుమ్మ చెట్టులో మహిమగల మందసాన్ని చూశారు. ఇప్పుడు చూడండి, తుమ్మ చెట్టులా ఎవ్వరికి నచ్చని మనలను ఎన్నిక చేశారు. తుమ్మ చెట్టులా ఎందుకు పనికిరాని మనలను రక్షించారు. తుమ్మ చెట్టులా ఫలాలు లేని మనలను తన తోటలో నాటుకున్నారు. తుమ్మ చెట్టులా అగ్నిలోనికి వెళ్ళవలసిన మనలను విమోచించారు. తన వధువుగా మార్చి మహిమ కొరకు సిద్ధపరిచారు. నా ప్రియ స్నేహితులారా, జాగ్రత్తగా గమనించండి. మొదటి నుంచి కూడా నా యేసయ్య అన్నీ బాగు చేస్తూ ఉండేవారు. అవును, యేసు మంచి కాపరి, మంచి రక్షకుడు, మంచి స్నేహితుడు. యేసు మంచి వ్యవసాయకుడు, యేసు మంచి కుమ్మరి, యేసు మంచి బోధకుడు, యేసు మంచి దేవుడు, అలాగే యేసు మంచి వడ్రంగి. యేసు పడిపోయిన వారికి కాళ్ళు చేసిచ్చి నిలబెడతారు, పెరిగిన కొమ్ములు కత్తిరించి సరిచేస్తారు, చెక్క మొద్దులో నుండి అందమైన కళాఖండాన్ని వెలికితీస్తారు. మొదటి నుంచి కూడా యేసయ్య అన్నీయు బాగా చేసేవారు, అన్నీయు బాగు చేసేవారు. ఆయన చిత్తానికి తల వంచితే నిన్ను కూడా ఆయన మహిమ కొరకు నిలబెడతారు. ఎందుకు పనికిరాని తుమ్మ చెట్టు ఆయన చేతుల్లోకి వెళ్ళినప్పుడు మహిమగల మందసంగా మారిపోయింది. యేసయ్య మంచి వడ్రంగి. నీ జీవితాన్ని ఆయనకిచ్చినప్పుడు అడ్డదిడ్డమైనటువంటి వాటినన్నిటినీ చెక్కివేసి నీలో ఉన్నటువంటి శ్రేష్టమైన వాటికి ఆయన ఒక రూపం ఇస్తాడు. ఇదిగో రండి, మీ జీవితంపై యేసయ్యకు పూర్తి అధికారం ఇస్తూ ఒక చిన్న ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
The gate of heaven always good news.